హాయ్ ఫ్రెండ్స్, అయ్యో చందమామ మూను ఎట్లా చేస్తుందంటే మెల్లమెల్ల చేస్తుంది, మెల్లమెల్ల నడుస్తుంది.
మెల్లమెల్ల నడుస్తుందా చందమామ? ఎక్కడికి నడుస్తున్నాడు?
చంద్రుడు.
చంద్రుడు ఎక్కడికి నడుస్తున్నాడు?
చంద్రుడు దయ్యం.
కాదు, దేవుడు.
చంద్రుడు.
చంద్రుడు దేవుడు.
దయ్యం కదా.
కాదురా.
అగో ఇగో, గది ఆరెంజ్ ఉంది కదా, మూన్ అంటే.
మూను.
ఇది చంద్రుడు కాదు, ఇది మూను.
అది మూను.
చంద్రుడు దయ్యం కదా.
కాదు బిడ్డ, ఎవరు చెప్పారు నీకు?
అయ్యో, దయ్యం లెక్క చూసిన కదా.
ఆహా, చీకట్లో ఉన్నదని అట్లా అంటున్నావా? కిట్టుబాబుకు తెలియదండి, చెప్దాం మనము. చీకటి అయింది కదా, మేఘాలు ఉన్నాయి కదా, అవి కప్పుకొని ఉంటాయి అన్నమాట. అప్పుడప్పుడు లోపలికి వెళ్ళిపోతాడు. చీకట్లో కనిపించకపోతే నీకు అలా అనిపిస్తుంది కానీ కాదు కిట్టు, చంద్రుడు దేవుడే, ఆకాశంలో ఉంటాడు. మనకు రాత్రికి వెన్నెలను ఇస్తాడు, సరేనా? ఇచ్చుడు ఇచ్చుడు బేటా, మొన్నే చూస్తున్నాడు కిట్టుబాబు. చూడండి ఫ్రెండ్స్, వస్తున్నాడు వస్తున్నాడు చూడు, కొంచెం కొంచెం బయటకు వచ్చిండా?
చంద్రుడు వస్తున్నాడు.
నీ డౌట్ క్లియర్ అయిందా కిట్టయ్యా? క్లియర్ అయిందా? చంద్రుడు దేవుడు చెప్పు.
చంద్రుడు దేవుడు.
దేవుడు మనకు వెన్నెలని ఇస్తాడు. రాత్రి చంద్రుడు ఉంటాడు.
చంద్రుడు చంద్రుడు శివుడు.
డే టైంలోనేమో సూర్యుడు ఉంటాడు, వెలుతురు ఉంటుంది. చంద్రుడేమో చీకట్లో అయినాక వస్తాడు. ఈవినింగ్ టైంలో చంద్రుడు వస్తాడు, మార్నింగ్ టైంలో ఏమో సూర్యుడు వస్తాడు. ఓకే.
సూర్యుడు అంటే?
సూర్యుడు అంటే సన్.
సన్నా. మార్నింగ్ సూర్యుడు వస్తుండు, నైట్లో చంద్రుడు వస్తుండు.
Yes, good boy. Morning సూర్యుడు వస్తాడు, నైట్లో చంద్రుడు వస్తాడు.
రాత్రి పూట చందమామ వస్తాడు.
చందమామన్న చంద్రుడన్న ఒకటే, సరేనా? ఓకే, బాయ్ చెప్పు ఫ్రెండ్స్కి.
బాయ్.
బాయ్. అన్నం తిన్నారా అందరూ?
తిన్నా.
నువ్వు తిన్నావు, ఫ్రెండ్స్ తిన్నారు అడుగు.
తిన్నారు.
అడుగు నువ్వు, ఫ్రెండ్స్ మీరు తిన్నారా?
ఫ్రెండ్స్ మీరు తిన్నారా?
ఓకే, కామెంట్ చేస్తారు వాళ్ళు, తిన్నారా తినలేదా, సరేనా? బాయ్ కిట్టు బాబు. ఒక అంకుల్ బండి ఎట్లా ర్యాష్గా వచ్చిండ్రా కిట్టు? డాగు చూసినావా? డాగ్ వెళ్తున్నాయి, 2 డాగ్స్, 3 డాగ్స్. అది అటు సైడ్ వెళ్ళినాయి. Bye friends.
4 dogs.
4 dogs వచ్చినాయా?